మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం అయోధ్యాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో గల భూపతిపేట గ్రామ పంచాయతీ కారంపొడి తండాలో ఎంపీడీఓ వీరస్వామి, అయోధ్యాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ బి యమున ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్య పరీక్షలు నిర్వహించి నలుగురు జ్వర పీడితులను గుర్తించి రక్త నమూనాలు స్వీకరించి టీ హబ్కు పంపడం జరిగింది. క్యాంపు అనంతరం ఇంటింటికి ఫీవర్ సర్వే నిర్వహించి ఇండ్లలో ఉన్న లార్వాను గుర్తించి డ్రైడేగా నిర్వహించారు. ఎంపీడీఓ వీరస్వామి, డాక్టర్ యమున మాట్లాడుతూ వర్షాకాలం సీజన్లో మంచినీళ్లు వేడి చేసి చల్లారిన తర్వాత వడపోసి తాగాలని మరియు వేడివేడి ఆహారం తినాలని సూచించారు.
నివాసం ఉండే ఇంట్లో, ఇంటి పరిసరాలు, ఇంటి లోపల పూర్తి స్థాయిలో ఎలాంటి నీరు నిల్వ నిల్వకుండా ఉంచుకోవాలి. వాళ్ళ ఇంటి ఏదో వంట రూములు కానీ వంట చేసే దగ్గర కానీ చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎలాంటి వాటర్ స్టాగ్నేషన్ ఉన్న అది ఉండకుండా చూసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సాధ్యమైనంత వరకు ఇంటి బయట కూడా పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తున్నాము. సరే, బజార్లో ఎట్లాగో గ్రామ పంచాయతీ సిబ్బందిని అది శుభ్రం చేయమని చెప్తూనే ఉన్నాము. మోరీలు అది తీయమని చెప్తున్నాము. ఎక్కడైతే నీళ్లు నిలుస్తున్నాయో అది బయటికి పంపడే ఏర్పాటు చేయమని వాళ్ళకు అవేర్నెస్ కల్పించాము. అది వాళ్ళకు ఆటో ఎక్కువ రోజులు నీరు నిల్వకుండా ఉంచుకొని అది ఇప్పుడు ఉంచుకొని శుభ్రం చేయాలని వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత బ్లీచింగ్ పౌడర్ కూడా ఇప్పుడు ఇంటింటి కూడా కొద్ది కొద్దిగా శాంపిల్ పంపిస్తాము. ఎందుకంటే ఇంట్లో కూడా వాళ్ళు ఏమన్నా అవకాశం ఉంటే బ్లీచింగ్ పౌడర్ కూడా తోని శుభ్రం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని ఉద్దేశం ఉందని సెక్రటరీస్కి అందరికీ మరి.
ఎక్కడైనా ఫీవర్ కేసెస్ వచ్చాయి అంటే అక్కడికి వచ్చి కూడా స్పందించి మేము వెంటనే క్యాంపులు కండక్ట్ చేస్తాము, చూస్తాము. అవసరమైతే మా పిఎస్సి కూడా రెఫర్ చేసుకుంటాము. సో దాంతో పాటుగా మీరు కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటించి, పరిసరాల పరిశుభ్రత పాటించి, ఎప్పుడు ఎప్పటికప్పుడు వేడివేడి ఆహారం తీసుకుంటూ, కాచి చల్లార్చిన నీటిని తాగుతూ జాగ్రత్తలు తీసుకుంటే ఈ డిసీజ్ అనేది మనం ప్రివెన్షన్ చేయొచ్చు. మళ్ళీ ఇంటికి కూడా అన్ని దోమలు రాకుండా కొంచెం దోమతెరలు పెట్టుకొని నీటి నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు మీరు చూసుకోగలిగితే డిసీజ్ అనేది ప్రివెంట్ అవుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.